హాయ్ అండి, అందరికీ నా ధన్యవాదాలు. యూట్యూబ్ ప్రజలకి అందరికీ నమస్కారం. ఎందుకంటే చాలా మందులు ఫోన్ చేసి, గురుగారు మాకు పని కావట్లేదు, ఇది కావట్లేదు, అది కావట్లేదు, వశీకరణం చేసినా కానీ చాలా మోసపోతున్నాం అని అంటురండి. అందుకని కొత్తగా ఈ మొక్క అనేది కొత్తగా తయారు చేసినామండి. ఇది పౌడరు, లిక్విడ్ రెండు రకాలుగా ఉంటుంది. ఇది పెడితే మాత్రం మూడే మూడు రోజుల పని అయిపోద్దండి. ఎందుకంటే ఇది ఎట్ట పెట్టాలంటే భార్య మాట భర్త వినకపోవటం కానీ, భర్త ఏరే సంబంధం ఏదైనా పెట్టుకున్నా కానీ మన మాట వినపోయిన వాళ్ళకి మాత్రం పక్కకు పెట్టాలండి. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణ చేయబడను. అది 24 గంటలు మేము వశం చేస్తాం. ఇది 100% గ్యారెంటీ అండి. ఇది ఎట్ట పెట్టాలి, ఎట్ట వాడాలంటే చికెన్ కానీ మటన్లో కానీ పౌడర్ వేసి కలిపితే అది మూడే మూడు రోజుల్లో పని అయిద్ది. ఇంకోటి ఏంటంటే లిక్విడ్ వచ్చేసి తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, ఒంటికి కానీ పూసినా కానీ అది 24 గంటలు మన వశం అయిద్దండి. అందరికీ నా ధన్యవాదాలు.